అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. మరి ముఖ్యంగా అప్గ్రేడ్ అయినటువంటి అంగన్వాడీ టీచర్లకు మరి మొన్నటి నుండి కూడా పెరిగిన వేతనం అనేది మన ఖాతాలలో జమ కావడం జరిగింది. అంటే ఏప్రిల్ నెల వేతనాన్ని మరి మొన్నటి నుండి కూడా మన ఖాతాల్లో జమ చేస్తున్నారని చెప్పేసి మీ అందరికీ కూడా తెలపడం జరిగింది. అయితే విషయం ఏమిటి అంటే కొన్ని జిల్లాలకి మాత్రమే క్రెడిట్ అయ్యింది, ఇంకా కొన్ని జిల్లాలకి మరి మన ఖాతాల్లో జమ కాలేదు, మరి వేతనం అనేది ఇంకా రాలేదని చెప్పేసి నిత్యం మరి మన చాలామంది చాలా జిల్లాల నుంచి కూడా సోదరిమణులు ఫోన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయం మీద మనము అధికారులని మరి స్పష్టత కోసం అధికారులను అడగడం జరిగింది. అధికారులు మరి దాన్ని స్పందిస్తూ మరి బడ్జెట్ అనేది ఒకేసారి వేయడం అనేది కుదరడం లేదు, అందుకనే మేము రెండు మూడు రోజుల వ్యవధిలో కొన్ని జిల్లాలకు మరి ముందుగా వేశాము, ఇంకా కొన్ని జిల్లాలకు రెండు మూడు వ్యవధిలో మాత్రమే వేస్తాము అని చెప్పేసి అధికారులు స్పష్టంగా చెప్పారు. ఇందులో ఎలాంటి భయాందోళన గురి కావద్దు అని చెప్పేసి సోదరిమణులందరూ కూడా తెలియజేస్తున్నా. అధికారులు చెప్పిన విషయం ఏంటంటే రెండు మూడు రోజుల్లో తప్పకుండా అన్ని జిల్లాల్లో మాత్రం పెరిగిన వేతనమే క్రెడిట్ అవుతుందని చెప్పేసి స్పష్టంగా తెలిపారు. మరి ఇంకా కొన్ని చోట్ల మరి మనకి పాత వేతనము కొన్ని చోట్ల అక్కడక్కడ పాత వేతనమే వస్తుందని చెప్పేసి కూడా మరి స్క్రీన్ షాట్స్ తీసి కూడా గ్రూపుల్లో పెట్టడము, మరి నాకు కూడా సెండ్ చేయడం కూడా జరుగుతూ ఉంది. మరి వాటి మీద నీకు స్పష్టతగా అధికారులకు కూడా కనుక్కున్న తర్వాతకి మీకు ఈ వాయిస్ని మరి ఇస్తూ ఉన్నాను. మరి ఎక్కడైతే మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా ఒకే గ్రామ పంచాయతీ పరిధిలో ప్రమోషన్స్కి అవకాశం ఉందో, ప్రమోషన్స్ మీద మినీ టీచర్లు మెయిన్ టీచర్గా ప్రమోషన్ మీద వెళ్ళిన దగ్గర మరి వాళ్ళకు కూడా మరి మినీ అంగన్వాడీలకి అప్గ్రేడ్ అయినప్పటి నుంచి కూడా ఒక మూడు నెలల వేతనం ఇచ్చి మనకి ఏ విధంగానైతే ఇప్పుడు పన్నెండు నెలల నుంచి కూడా వేతనాలు పెండింగ్లో పెట్టారో, ప్రమోషన్స్ మీద వెళ్ళిన మరి అంగన్వాడీ టీచర్ల మినీ అంగన్వాడీ టీచర్లకు, అదేవిధంగా హెల్పర్స్ నుంచి మెయిన్గా మారినటువంటి మరి అంగన్వాడీలకు కూడా మరి పెండింగ్లో పెట్టిన పరిస్థితి అయితే ఉంది. మరి ఆ సంబంధించిన విషయాన్ని అధికారులకు కూడా తెలపడం జరిగింది. వాటి మీద పూర్తిగా సమాచారాన్ని అధికారులకు తెలియజేశాం. మరి వాళ్ళకి చాలా తక్కువగా ఉన్న మరి పన్నెండు నెలల నుంచి వేయకపోకుండా మరి మాతో సమానంగా కూడా వాళ్ళకి వేయాలి కదా, మరి ఎందుకు వేయలేదు అని చెప్పేసి స్పష్టంగా అధికారులను అడగడం జరిగింది. ఈ విషయం మీద రేపు అధికారులను కలవబోతా ఉన్నాం. మరి ఎప్పుడు మరి వాళ్ళందరిది కూడా అమౌంట్ అనేది మరి ఎవరైతే ప్రమోషన్ మీద వెళ్ళారో మినీ అంగన్వాడీ నుండి మెయిన్ అంగన్వాడీగా ప్రమోషన్ అయిన అంగన్వాడీ టీచర్లకు, అదేవిధంగా హెల్పర్స్ నుంచి ప్రమోషన్కి వెళ్ళిన అంగన్వాడీ టీచర్లకు మరి వాటి వాళ్ళకి వచ్చేటటువంటి పెండింగ్ శాలరీని, అదేవిధంగా రెగ్యులర్గా వచ్చేటటువంటి మరి పెరిగిన వేతన ప్రమోషన్ మీద వచ్చినటువంటి వేతనాన్ని మరి రేపు క్లియర్గా అధికారులను ఈ విషయం మీద కలవడం జరుగుతూ ఉంది. ఎలాంటి ఆందోళన చెందొద్దు. ప్రతి ఒక్కటి మీరు ఎప్పుడైతే ప్రమోషన్గా మీరు వెళ్ళారో, ఆర్డర్ కాపీస్ తీసుకున్నారో ఆ రోజు నుంచి కూడా మీకు మరి ప్రమోషన్ మీద వెళ్ళినటువంటి వేతనమే, అంటే మీకు మెయిన్ అంగన్వాడీ వేతనమే మరి క్రెడిట్ అవుతుంది. మరి ఎలాంటి ఆందోళన చెందొద్దని చెప్పేసి మరి సోదరిమణులకు తెలియజేస్తున్నా. మరి ఇంకా చాలా విషయాల మీద కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మరి మంత్రి గారిని కలవాల్సిన అవసరం ఉంది, మన అధికారులతో మరి చర్చించాల్సిన అవసరం ఉంది. కానీ అన్ని జిల్లాల్లో కూడా అందరికీ మన పెరిగిన వేతనాన్ని క్రెడిట్ అయిన తర్వాతకి ఇంకా కొన్ని విషయాల మీద మనం మాట్లాడాలని చెప్పేసి మనం ఓపికగా మరి వేచి చూస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కరి అకౌంట్లలో మరి మనకు వచ్చేటటువంటి పెరిగిన వేతనాన్ని అమలు చేసిన తర్వాత చాలా విషయాల మీద మనం స్పందించాల్సిన అవసరం ఉంది, మనం చర్చించాల్సిన అవసరం ఉంది, అధికారులను మంత్రి గారిని కలస కలవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే పన్నెండు నెలల నుంచి కూడా పెండింగ్ పెండింగ్ వేతనాల మీద ఇంతవరకు ఎలాంటి స్పష్టత ఇవ్వడం లేదు. మరి పెరిగిన వేతనాల మీద పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలు ఇంకొక బడ్జెట్లో పెడతామని చెప్పేసి అధికారులు తెలుపుతా ఉన్నారు. ఎందుకంటే ఏదో ఉన్న వాళ్ళం కాదు, ఒక చిరు జీ చిరు ఉద్యోగులం మనము, మరి చిన్న చిన్న జీతాలకు పనిచేసేటటువంటి వ్యక్తులం. ముప్పై రోజులు కేవలం ఏడు వేల ఎనిమిది వందలతోటి ముప్పై రోజులు మరి కాయ కష్టం చేసినటువంటి వ్యక్తులం మనము, ఒక మహిళలము. మరి ఇన్ని రోజులు మనతోటి కష్టం చేయించుకొని మరి పన్నెండు నెలల నుంచి కూడా పెండింగ్ పెట్టినటువంటి విషయం మీద చాలా వరకు కూడా మనము మరి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా దీని మీద సీరియస్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెండింగ్లో పెట్టుకుంటూ వస్తూనే ఉన్నారు తప్ప మరి ఆ విషయం మీద స్పష్టత ఇవ్వడం లేదు. మరి చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాలన్నిటి మీద మనం త్వరలోనే అధికారులను మరి మంత్రి గారిని కూడా కలవబోతా ఉన్నాం. మరి ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్క మినీ నుంచి మెయిన్ అంగన్వాడిగా అప్గ్రేడ్ అయిన ప్రతి సోదరి మనకి కూడా పెరిగిన వేతనాన్ని మాత్రం ఖచ్చితంగా మరి మన అకౌంట్లో క్రెడిట్ అవుతుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఎక్కడైనా తక్కువ వేతనం అమలైనట్టయితే ఏదో ఒకటి రెండు చోట్ల మరి ఏడు వేల ఎనిమిది వందలు క్రెడిట్ అయింది, ఇంకా కొన్ని చోట్ల పదమూడు వేల రూపాయలు క్రెడిట్ అయిందని చెప్పేసి కూడా స్క్రీన్ షాట్స్ పెడతా ఉన్నారు. ఎక్కడైనా తక్కువ వేతనం పడినట్లయితే మీరు నెల మొత్తం కూడా వర్క్ చేసి వర్క్లో ఉండి మరి మీకు తక్కువ ఎక్కడైతే వేతనం మరి క్రెడిట్ అయిందో వాళ్ళందరూ కూడా మా దృష్టికి తీసుకురండి. ప్రతి రూపాయి మన అకౌంట్లో పడే విధంగా మనం ప్రయత్నం చేస్తామని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఎక్కడైనా మరి ఇబ్బందులు ఉన్నట్టయితే గ్రౌండ్ లెవెల్లో మరి జిల్లా అధ్యక్షులు, ఇన్ఛార్జీలు కూడా మరి ఎక్కడైతే ఇంకా ఇబ్బంది పడతా ఉన్నారో పూర్తి డేటాను తీసుకోండి. తప్పకుండా మనం అధికారులను కలుద్దాం, మంత్రి గారిని కలుద్దాం, మనం ఉన్నటువంటి సమస్యను వివరిద్దాం. మనకు వచ్చినటువంటి మరి వేతనాలు మరి ఈ విషయంలో మాత్రం స్పష్టతగా అధికారులు తెలుపుతా ఉన్నారు. మరి రెండు మూడు రోజుల వ్యవధిలో ఖచ్చితంగా మరి మన అకౌంట్లలో పెరిగిన వేతనం అయితే మరి క్రెడిట్ క్రెడిట్ అవుతుందని చెప్పేసి మరి తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా గమనించవలసిందిగా, ఎలాంటి భయాందోళన గురి కాకుండా ఉండాల్సిందిగా మరి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను.